రంగారెడ్డి జిల్లా చిలుకూరు బాలాజీ ఆలయం ప్రధాన అర్చకులు రంగరాజన్ పై జరిగిన దాడి కలకలం రేపుతున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి ఆలయ అర్చకులు, ఆలయ యూనియన్ సభ్యులు, ప్రధాన అర్చకులు ఈశ్వరి గారి సురేష్, ఉప ప్రధాన అర్చకులు, ఆలయ యూనియన్ ఉపాధ్యక్షులు చంద్రగిరి శరత్, గొప్పన్నగారి చందు మాట్లాడుతూ ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా ప్రభుత్వం చూడాలని, ఆలయ అర్చకులకు రక్షణ కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు శ్రీధర్, అర్చక స్వాములు, ఏఈఓ శ్రావణ్, ఆలయ పర్యవేక్షకులు నర్సయ్య, జనరల్ సెక్రటరీ కె శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చిలుకూరు బాలాజీ దేవాలయ అర్చకులపైన దాడి జరగడం అమానుషం. ఇటువంటి దాడులు జరగకుండా ముందు ముందుగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని అర్చకులకు తగిన రక్షణ కల్పించి, ఈ యొక్క ప్రభుత్వం వారు చక్కగా అర్చకులందరికీ కూడా రక్షణ కల్పించి ఇటువంటి చర్యలు జరగకుండా చర్యలు తీసుకోవాలి అని చెప్పి దేవస్థానం తరపున మరియు అర్చక బృందం తరపున కోరుచున్నాం.
చిలుకూరు బాలాజీ స్వామి ప్రధాన అర్చకుడైనటువంటి రంగరాజన్ మీద జరిగినటువంటి దాడి చాలా అమానుషం. ఇక ముందు భవిష్యత్తులో ఇలాంటి దాడి జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి వేములవాడ రాజస్వామి దేవస్థానం తరపున అర్చకులు మరియు సిబ్బంది కూడా విజ్ఞప్తి చేస్తూ తీవ్రంగా ఖండిస్తారు.
చిలుకూరి బాలాజీ టెంపుల్లో ఉండేటువంటి ప్రధాన అర్చకులు సౌందరరాజన్ గారి యొక్క ఇంటికి వెళ్ళి చేసినటువంటి దాడి అమానుషమైనటువంటి చర్య. అది ధర్మం కాదు. రామరాజ్య స్థాపన అనే పేరుతో చేరాని పనులను చేయమని చెప్పి రాముడు ఎక్కడా కూడా చెప్పడం జరగలేదు. ప్రతి వారికి కూడా స్వాతంత్రం, స్వేచ్ఛ, హక్కు అనేది అందరికీ ఉంటుంది కాబట్టి ఎవరి యొక్క పంథాలో వాళ్ళు ధర్మాన్ని అనుసరిస్తూ వెళ్తూ ఉంటారు. ఈ యొక్క దాడిని తీవ్రంగా రాజరాజేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం యొక్క సిబ్బంది మరియు అర్చక బృందం తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎటువంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.